హాయ్ అందరికీ. మనలో చాలామందికి బ్యాంక్లో అకౌంట్లుంటాయి కదా. కానీ ఎప్పుడైనా ఆలోచించారా, అనుకోనిది ఏదైనా జరిగితే ఆ అకౌంట్లో మనం కష్టపడి దాచుకున్న డబ్బు ఏమవుతుందని? ఈరోజు మన డబ్బు మన వాళ్లకు ఎలాంటి ఇబ్బంది లేకుండా చాలా సులువుగా చేరేలా చేసే ఒక సింపుల్ పద్ధతి గురించి వివరంగా మాట్లాడుకుందాం. అవును, ఈ ప్రశ్న మనలో చాలామందిమే అస్సలు ఆలోచించం. కానీ ఇది చాలా చాలా ముఖ్యమైన ప్రశ్న. మనం లేనప్పుడు మనం కష్టపడి సంపాదించుకున్న డబ్బు పరిస్థితి ఏంటి? అది మన కుటుంబానికి సరిగ్గా అందుతుందా లేదా? చూడండి, సరైన ప్లానింగ్ లేకపోతే ఏమవుతుందో తెలుసా? మనవాళ్లు ఆ డబ్బు కోసం పడే కష్టం అంతా ఇంతా కాదు. నెలలు, కొన్నిసార్లు ఏళ్ల తరబడి బ్యాంకుల చుట్టూ, ఆఫీసుల చుట్టూ తిరగాల్సొస్తుంది. ఈ ప్రాసెస్ వాళ్లని మానసికంగా ఎంతగానో కుంగదీస్తుంది, ఆర్థికంగా కూడా చాలా ఇబ్బంది పెడుతుంది. సరే, ఇంత పెద్ద సమస్యకు చాలా సింపుల్ సొల్యూషన్ ఉందంటే నమ్ముతారా? అదే నామినేషన్. దీన్ని సింపుల్గా మీ డబ్బుకొక ఎమర్జెన్సీ కాంటాక్ట్ అనుకోవచ్చు. మన ఫోన్లో ఇన్ కేస్ ఆఫ్ ఎమర్జెన్సీ అని ఒక నంబర్ సేవ్ చేస్తాం గదా, ఇది కూడా దాదాపు అంతే. మన అకౌంట్కు ఏదైనా అయితే ఆ డబ్బు ఎవరికి చేరాలో బ్యాంకుకు మనం ముందే చెప్పి పెట్టడమన్నమాట. అసలు ఈ నామినీ అంటే ఎవరో? చాలా సింపుల్గా చెప్పాలంటే, అకౌంట్ హోల్డర్ తర్వాత ఆ డబ్బును తీసుకోవడానికి మనం ఎంచుకున్న మన నమ్మకస్తులు, ఎలాంటి లీగల్ తలనొప్పులు లేకుండా డబ్బును అందుకునే వ్యక్తి. వాళ్ళు మన కుటుంబ సభ్యులు కావచ్చు, స్నేహితులు కావచ్చు, ఎవరైనా సరే. ఇప్పుడు ఈ రెండింటి మధ్య తేడా ఎంతుందో మీరే చూడండి. ఆకాశానికి భూమికి ఉన్నంత తేడా ఉంటుంది. నామినీ లేకపోతే వారసత్వ సర్టిఫికెట్లు, కోర్టులు అంటూ నెలల తరబడి తిరగాలి. డబ్బు చేతికెప్పుడొస్తుందో కూడా తెలీదు. అదే నామినీ ఉంటేనా కేవలం వాళ్ల ఐడీ ప్రూఫ్స్ చూపిస్తే చాలు, డబ్బు వెంటనే చేతికి వస్తుంది. కుటుంబంలో గొడవలు ఉండవు, అందరికీ ప్రశాంతత ఉంటుంది. అయితే ఈ విషయంలో మనకు అండగా ఉండేందుకు రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా అంటే ఆర్బీఐ కొన్ని కొత్త రూల్స్ తీసుకొచ్చింది. నవంబర్ ఒకటి రెండు వేల ఇరవై ఐదు నుంచి అమల్లోకొచ్చిన ఈ రూల్స్ మన హక్కుల గురించి చాలా క్లియర్గా చెబుతున్నాయి. అవేంటో ఇప్పుడు చూద్దాం. సో ఈ కొత్త రూల్స్ ప్రకారం ప్రతి బ్యాంక్ కొన్ని పనులు ఖచ్చితంగా చెయ్యాలి. అవేంటంటే, ఫస్ట్, ప్రతి కస్టమర్కు నామినేషన్ గురించి చెప్పాలి. అకౌంట్ ఓపెన్ చేసేటప్పుడే నామినీని యాడ్ చేసే ఆప్షన్ ఇవ్వాలి. దీనివల్ల కలిగే లాభాల గురించి అందరికీ తెలియజేయాలి. ఇంకా ముఖ్యంగా అన్ని అప్లికేషన్ ఫామ్స్లో నామినేషన్ కోసం ఒక క్లియర్ సెక్షన్ పెట్టాలి. అయితే ఇక్కడ చాలా ముఖ్యమైన విషయముంది. నామినేషన్ చేయడం అనేది చాలా చాలా మంచిది, కానీ ఇది కంపల్సరీ కాదు. ఇది పూర్తిగా మన ఇష్టం. ఒకవేళ ఎవరైనా నామినేషన్ వద్దనుకుంటే ఆ కారణం చెప్పి బ్యాంక్ మీకు అకౌంట్ ఇవ్వను అనడానికి అస్సలు వీల్లేదు. ఇది గుర్తుపెట్టుకోండి, ఇది మన హక్కు. ఇక చిన్న వ్యాపారుల విషయానికి వస్తే వాళ్లకు గుడ్ న్యూస్ ఉంది. సొంతంగా వ్యాపారం చేసేవాళ్లు, అంటే సోల్ ప్రొప్రైటర్షిప్ ఉన్నవాళ్లు వాళ్ల బిజినెస్ అకౌంట్కు కూడా నామినీని యాడ్ చేసుకోవచ్చు. ఆర్బీఐ రూల్స్ ప్రకారం దాన్ని కూడా పర్సనల్ అకౌంట్గానే చూస్తారు.
సరే, ఇంతకీ ఈ నామినేషన్ ప్రాసెస్ ఎలా ఉంటుంది? అనుకున్నంత కష్టమేమీ కాదండి. చాలా అంటే చాలా సులభం. కేవలం మూడు సింపుల్ స్టెప్స్లో మీ పని పూర్తవుతుంది. అవేంటో చూసేద్దాం. చూశారుగా ఎంత సింపులో? మొదటిది, బ్యాంక్లో నామినేషన్ ఫామ్ తీసుకుని ఫిల్ చేయాలి. రెండవది, ఫామ్ సబ్మిట్ చేశాక బ్యాంక్ నుంచి ఒక రసీదు తీసుకోవాలి. ఇక మూడోది, మీ పాస్బుక్ లేదా అకౌంట్ స్టేట్మెంట్ మీద నామినేషన్ రిజిస్టర్ అయిందో లేదో ఒకసారి చెక్ చేసుకోవాలి. అంతే. నామినీని మార్చాలన్నా లేదా తీసేయాలన్నా కూడా సేమ్ ప్రాసెస్. ఇక్కడ టైమింగ్ చాలా ముఖ్యం. చూడండి, కొత్త రూల్స్ ప్రకారం మీరు నామినేషన్ ఫామ్ ఇచ్చిన తర్వాత బ్యాంక్ కేవలం త్రీ వర్కింగ్ డేస్లోనే మీకు రసీదిచ్చేయాలి. అంటే మన పని ఎంత ఫాస్ట్గా అవ్వాలో ఆర్బీఐ వాళ్ళకి క్లియర్గా చెప్పేసిందన్నమాట. మరి మన నామినేషన్ సక్సెస్ఫుల్గా రిజిస్టర్ అయిందని ఎలా కన్ఫర్మ్ చేసుకోవాలి? ఇదిగో ఇలా. మీ పాస్బుక్ లేదా స్టేట్మెంట్పై నామినేషన్ రిజిస్టర్డ్ అని ప్రింట్ చేసి ఉండాలి. దానికిందే మీరు ఎవరినైతే నామినీగా పెట్టారో వాళ్ల పూర్తి పేరు కూడా స్పష్టంగా ఉండాలి. ఇక్కడ చాలామందికి ఒక డౌట్ వస్తుంది. జీవితంలో ఏదైనా జరగవచ్చు. మరి అకౌంట్ హోల్డర్ కంటే ముందే మనం పెట్టిన నామినీ చనిపోతే పరిస్థితేంటి? అప్పుడేం జరుగుతుంది? ఆర్బీఐ రూల్స్ ప్రకారం అలా జరిగితే ఆ నామినేషన్ ఆటోమేటిక్గా రద్దయిపోతుంది. అంటే ఆ అకౌంట్కు నామినీ లేనట్టే లెక్క. మళ్లీ కథ మొదటికొస్తుంది. డబ్బు కోసం లీగల్ ప్రాసెస్ అంతా ఫాలో అవ్వాల్సిందే. అందుకే మన నామినీ వివరాలను అప్పుడప్పుడు రివ్యూ చేసుకుని అవసరమైతే అప్డేట్ చేయడం చాలా చాలా ముఖ్యం. చూశారు కదా, నామినేషన్ అంటే కేవలం ఓ ఫారం నింపడం మాత్రమే కాదు. అది మన కుటుంబ భవిష్యత్తు కోసం మనం వేసే ఓ చిన్న అడుగు. కానీ దాని ప్రభావం మాత్రం చాలా చాలా పెద్దది. ఒక్కసారి ఆలోచించండి, ఈ ఒక్క చిన్న పని మన కుటుంబానికి ఎంత పెద్ద భరోసానిస్తుందో. వాళ్లను ఆర్థిక కష్టాల నుంచి కాపాడుతుంది. డబ్బు కోసం ఏండ్ల తరబడి తిప్పించుకోకుండా వేగంగా అందేలా చేస్తుంది. ఖరీదైన లీగల్ ప్రాసెస్లను, కోర్టుల చుట్టూ తిరగడాన్ని తప్పిస్తుంది. అన్నింటికన్నా ముఖ్యంగా మనం లేకపోయినా మన వాళ్లు క్షేమంగా ఉంటారనే మనశ్శాంతినిస్తుంది. కాబట్టి వెళ్లే ముందు మిమ్మల్ని మీరు ఈ ఒక్క ప్రశ్న వేసుకోండి. నా ఆర్థిక వారసత్వం సురక్షితంగా ఉందా? ఈ రోజే మీ బ్యాంక్ అకౌంట్స్ అన్నింటికీ నామినేషన్ ఉందో లేదో చెక్ చేసుకోండి. ఒకవేళ లేకపోతే దయచేసి వెంటనే ఆ పని పూర్తి చేయండి. ఈ చిన్న జాగ్రత్త మీ కుటుంబానికి మీరు ఇవ్వగలిగే అతిపెద్ద బహుమతి.